లాంగ్ అయిపోతుందని మధ్యలో ఆపేసాను కదా. అలాగా ఈ నేనుని పరిపూర్ణంగా విచారణ చేసుకోవాలి. ఇప్పుడు ఈ జగత్తులోని ఉన్నటువంటి వస్తువుల్లోని అలాగే జీవుల్లోని అలా సర్వాన్ని చూసుకొని నువ్వు నిషేధముఖంగా తెలుసుకోవాలని అనుకున్నాము. అయితే ఇక్కడ నీకు నువ్వుగా విచారణ చేసి దీన్ని ఎలా నిషేధించుకోవాలంటే, ఇప్పుడు మనకి ఆత్మ నుంచి ఐదు పంచభూతాలు వచ్చాయి అనుకున్నాం. ఐదు పంచభూతాలు వస్తే ఇప్పుడు పంచభూతాలలోని పృథ్వీభూతం చిన్నది, దాని నుంచి కర్మేంద్రియాలు, అలాగే జలం నుంచి విషయేంద్రియాలు, అగ్ని నుంచి జ్ఞానేంద్రియాలు, అలాగే వాయువు నుంచి ప్రాణేంద్రియాలు, ఆకాశం నుంచి అంతరేంద్రియాలు అని చెప్పుకున్నాం. ఇప్పుడు నువ్వు విచారణ చేస్తూ ఉంటే నీకు ఎలా ఉంది? నీ లోపల నీకు నీకు జ్ఞానం ఉందని తెలుస్తుంది, మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారం ఉందని తెలుస్తుంది. తెలిసినప్పుడు నేను నా మనసు అటు వెళ్ళిపోయింది, నేను ఇక్కడే ఉన్నాను, లేకపోతే చూడు ఇంతకు ముందర మనం ఒక చిన్న తిరుపతో పెద్ద తిరుపతో లేకపోతే చుట్టుపక్కల గ్రామాల్లో ఏ దేవుడి దగ్గరికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుంటే నీకు ఆ క్షణంలో ఇంట్లో కూర్చున్నప్పుడు కూడా అది గుర్తొచ్చింది. గుర్తొచ్చినప్పుడు నువ్వేం చేసావు? నువ్వు ఇంట్లోనే కూర్చొని ఉన్నావు, కానీ నీ మనసు వెళ్ళి ఆ దైవాన్ని దర్శింపజేసుకొని వచ్చింది. అప్పుడు నువ్వేమనుకోవాలి? కూర్చొని ఏమంటున్నావు? నా మనసు ఎక్కడికో వెళ్ళిపోయింది అని చెప్తున్నావు. అంటే అప్పుడు నీకు మనసు దృశ్యంగా మారిపోయింది కదా. నువ్వు ఇక్కడ కూర్చొనే ఉన్నావు, మనసు దృశ్యమయ్యింది. నా మనసు వెళ్ళి అక్కడ దైవాన్ని దర్శనం చేసుకొని వచ్చింది అన్నావు. అప్పుడు ఆ దృశ్యమైన మనసు నీవు కాదు కదా. అలాగా అంటే నీ నీకు ఒక ఉదాహరణ, ఒక ఇంద్రియాన్ని చూపిస్తే అర్థం చేసుకుంటావని తెలియచెప్పాను. అలాగా మనసుని దృశ్యంగా చూసుకొని, అలాగే బుద్ధి కూడా ఒక నిశ్చయాత్మకమైన పని చేసినప్పుడు ఈ పని చేస్తే చాలు అని కరెక్ట్గా నిర్ణయం చేసుకున్న ఆ పనిలోని మనం అడుగు పెడతాం, ఆ పని చేయడానికి ఉద్యుక్తులు అవుతాం. అలాగా బుద్ధి నిశ్చయించింది. అలాగే ఇవన్నీ కూడా నీకు దృశ్యాలుగా కంటికి కనిపిస్తూ ఉన్నాయి. నీ చిత్తం ఏం చేస్తుంది? ఒకప్పుడు ఎవరైనా దెబ్బలాడుకున్నారో లేకపోతే తిట్టుకున్నారో కొట్టుకున్నారో ఏం చేసుకున్నారో ఏదైనా అది గుర్తొచ్చి నిన్ను అప్పుడప్పుడు కలత పెడుతూ ఉంటుంది మనసులోని, అస్తమానం అవి గుర్తుకొస్తూ ఉంటాయి. అదే చింతన చేయడం అంటే ఆ పోయిన దృశ్యాలన్నీ మళ్ళీ నీకు ప్రత్యక్షంగా తీసుకొచ్చి చింతన చేపిస్తుంది కదా. అయితే ఆ దృశ్యము కనిపిస్తూ ఉన్నప్పుడు దృశ్యాన్ని చూసే వక్తవే నీవు అయ్యావు, కానీ అది దృశ్యము నువ్వు కాలేదు. అలాగా ప్రతి దాన్ని కూడాను విచారణ చేసుకుంటే, ఓహో మనసు నేను కాదు, బుద్ధి నాకు తెలుస్తుంది కాబట్టి నేను కాదు, ఈ చిత్తం ఎప్పుడు కూడా ఏదో ఒక విషయాన్ని తీసుకొచ్చి చింతన చేస్తూ ఉంది కాబట్టి ఆ దృశ్యాలనే నాకు కనిపిస్తున్నాయి, ఈ చిత్తము కూడా నేను కాదు ఈ అహంకారం ఏం చేస్తుందంటే నీకు ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉంటుంది. నేను ఆ పని చేశాను, నేను ఎక్కడికి వెళ్ళాను, నేను అక్కడికి వెళ్ళాను, అది చేశాను, ఇది చేశానని ఈ చిత్త కళలు అనమాట. చిత్ కళలు, అహం అనేది జీవస్వరూపం. అది ఇలా చేస్తుంది కాబట్టి అది నాకు ప్రత్యక్షమే, అది నేను కాదు. ఇక సమాన వాయువు నీకు కనిపించినప్పటికీ కూడాను అన్నమున నీకు శుభ్రంగా పచనం చేసి డెబ్బై రెండు వేల నాడులు కూడా సమానంగా పంచిపెడుతుంది అంటే అది నీకు కనిపించకపోవచ్చు. మరి నీ శరీరం అంత యాక్టివ్గా పనిచేస్తుందంటే ఆ సమాన వాయువు ఏదైతే ఉందో దాని యొక్క ప్రభావమే, అది నీకు దృశ్యమే. ఇక వ్యానవాయువు నీకు కనిపించకపోవచ్చు, కానీ శరీర రూపంలోని చిన్న ఈగ వాలినా, దోమ వాలినా, చల్లగాలి వచ్చినా, వేడిగాలి వచ్చినా వ్యానవాయువు నకసక పర్యంతం ఆవరించి ఉన్నది కాబట్టి ఈ శరీర రూపంలోని స్పర్శను తెలుసుకుంటుంది కదా, అది కూడా నీకు దృశ్య రూపమే. ఇక ఉదాన వాయువు నీకు కనిపించకపోవచ్చు, ఇదిగో ఈ పలుకులు పలికేది ఆ ఉదాన వాయువే. లోపల ఉన్నటువంటి కపాన్ కపాన్ని, ఎక్స్ట్రా ఉన్నటువంటి కపాన్ని బయటికి తగ్గించి ఉమ్మించేది ఉదాన వాయువే. ఇక ప్రాణవాయువు అనేది నీకు ప్రత్యక్షమే, పైకి కిందకి ఉచ్ఛ్వాస నిశ్వాస రూపాలలోనే అది తిరుగుతూ ఉన్నది, అది దృశ్యమే. అలాగా అపాన వాయువు మలమూత్రాలని విడిపిస్తుంది, అది నీకు దృశ్యమే. ఇక జ్ఞానేంద్రియాలు, చెవులు శబ్దాన్ని వింటున్నాయి, అది నీకు దృశ్యమే. ఎందుకంటే బయట వచ్చే ప్రతి శబ్దాన్ని చెవి లాక్కొని వింటూ ఉందన్నమాట, అది దృశ్యమే నీకు కనిపిస్తుంది. ఎవరైనా ఒక మాట చెప్పినప్పుడు వినబడకపోతే నాకు వినబడలేదు చెప్పా అంటున్నావు. అలాగా ఈ చెవి ద్వారాగా కూడా శబ్దాన్ని వినేది అది నీకు దృశ్యమే. అలాగే చర్మము ఎరుగుతుందను, అది దృశ్యమే. ముక్కు వాసన చూస్తుంది, అది దృశ్యమే. కళ్ళు రూపాన్ని చూస్తున్నాయి, అది దృశ్యమే. నాలుక రుచిని గ్రహిస్తుంది, అది దృశ్యమే. అలాగా ఇక శబ్ద స్పర్శ రూపరసగంధాలు ఈ శరీరానికి దృశ్య రూపాలే. ఇక కర్మేంద్రియాల రూపానికి వస్తే కర్మ చేసేది వాక్కు మాట్లాడడం కానీ, కాళ్ళు నడవడం కానీ, చేతులు ఇచ్చిపుచ్చుకోవడం కానీ, అలాగే పాయి ఉపస్థలు అంటే మలమూత్రాలు విసర్జన చేసే రెండు ఇంద్రియాలు కానీ, ఈ ఐదు కూడా నీకు దృశ్యాలే. ఇలా చూస్తే మనసు నువ్వా, అలాగే బుద్ధి నువ్వా, చిత్తం నువ్వా, అహంకారం నువ్వా, ఇవన్నీ తెలుస్తున్నాయి కదా. ఇరవై నాలుగు ఇంద్రియాలు నీకు తెలుస్తున్నాయి కాబట్టి తెలిసేది ఏది కూడా నువ్వు కాదని నిషేధముఖంగా నిషేధించుకుంటూ ఇది కాదు, ఇది కాదు, ఇది కాదని వెళ్ళిపోవాలి. ఇక కర్మేంద్రియాల దగ్గరకు వస్తే, పాయ ఉపస్థుల దగ్గరకు వచ్చేటప్పటికి కాదనేసావు. అంటే ఇవన్నీ నీకు దృశ్య ప్రపంచంగా తెలియబడుతూ ఉన్నాయి. అప్పుడు మరి ఈ ఇరవై నాలుగు ఇంద్రియాలు నువ్వు కానప్పుడు మరి నువ్వేది? కాదు కాదు కాదని నిషేధముఖంగా నిషేధించుకుంటూ కాదని చెబుతూ తెలుసుకునేది ఒకటి ఉంది కాబట్టి అదే నువ్వు. అలాగా గురుముఖత దీన్ని విచారణ చేసి దీన్ని తెలుసుకోవాలి. అప్పుడు తెలుసుకున్నప్పుడు ఏమవుతుంది? ఈ అన్నిటికీ కూడా అధిష్టానంగా ఉండి చెవులతో వినే వస్తువు ఏదైతే ఉన్నదో, లోపల ఏదైతే వింటుందో అది నేను.
ఏదైతే నాలుగుతో రుచి చూస్తుందో అది నేను. ఏదైతే కంటితో రూపాన్ని చూస్తుందో అది నేను. ఏదైతే చర్మంతో స్పర్శ తెలుసుకుంటుందో అది నేను. ఏదైతే ముక్కుతో వాసన గ్రహిస్తూ ఉందో అది నేను. అలాగా ఆ పనికి వెళ్ళాలని కాలుకి పని చెప్పిందో అది నేను. ఇలా ఒక్కొక్క దాన్ని నువ్వు విచారణ చేసుకుంటే దృశ్యాలన్నీ నీవు కాదు, దృశ్యముతోటి అనుభవించేది నువ్వు.
ఒక కథ చెప్తారు.
ఏంటంటే ఇప్పుడు ఒక వస్తువుని చూసింది, అదే ఒక మామిడి చెట్టు అనుకుందాం. మామిడి చెట్టు మీద పండుని చూసింది ఏది? కన్ను. కానీ చూసింది కానీ అది వెళ్ళి తెచ్చుకోగలుగుద్దా? అప్పుడు చూసినప్పుడు దీనికి మనసు తోడైంది. తోడయ్యి అది అక్కడికి ఏం చేసింది? వెళ్ళాలని కోరిక కల్పించింది. వెళ్ళిన తర్వాత మనసు వెళ్ళగలుగుద్దా? కాళ్ళకు పని చెప్పింది. కాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత కాళ్ళు కొయ్యగలుగుతాయా? కొయ్యలేవు. చేతులకు పని చెప్పింది. చేతులు కోసిన తర్వాత చేతులు ఏమైనా తింటాయా? తినలేదు. నోటికి పని చెప్పింది. అలాగా నోటికి పని చెప్పినప్పుడు అది ఏం చేసిందంటే నోరు తిన్నది. నోరు తిన్న తర్వాత ఆడు నోటి మీద కొట్టగలడా? కాపరి ఈపు మీద కొడతాడు. ఆ ఈపు తన్నులు తింది. ఏడ్చింది ఏది? కన్ను. ఇవన్నీ అనుభవించింది ఎవరు? లోపల నేను అనే స్వరూపం, గురు స్వరూపం ఏదైతే ఉన్నదో అదే ఇవన్నిటికీ పని కల్పించింది. ఎందుకంటే కన్ను చూడగలుగుద్ది, మాట్లాడలేదు. మనసు సంకల్పం చేయగలుగుద్ది, అది ఇదని చెప్పలేదు. అలా ఒక్కొక్క ఇంద్రియం ఒక్కొక్క పని చేస్తుంది. ఈ దృశ్య ప్రపంచమేది నువ్వు కాదు. లోపల ఏదైతే ఒక బాసులాగా ఉండి సహస్రారమునందు వీటిలన్నిటికీ ఆడేసి ఒక్కొక్క ఇంద్రియ పరికరంలాగా ఉపయోగించుకుంటూ పనులు చేపించుకుంటున్నటువంటిది ఏదైతే లోపల ఆత్మసత్తా ఉన్నదో అదే నువ్వు. ఈ వస్తువు విషయం తెలియలేక మనం ఏం చేస్తామంటే ఈ శరీరాన్ని చూపించుకొని ఇది నేను, ఇది నేను, ఇది నేనని చెప్తాం. ఇది నువ్వైతే మరి ప్రాణం పోయినప్పుడు ఇది కదలాలిగా, శరీరం కద కదలడం లేదు,
శరీరం మాట్లాడడం లేదు. అందుకని ఇందులో ఉన్న నేను పోతే శరీరం జడం అన్నమాట. అలాగ నువ్వు ఈ దృశ్యాన్నంతటినీ కూడా విచారణ చేసి తెలుసుకుంటే
సత్యమైనటువంటిది, నిత్యమైనటువంటిది, శాశ్వతమైనటువంటిది నేను ఒక్కటే. ఆ ఒక్క నేనునే కృష్ణుడు విచారణ చేశారు.
విచారణ చేసి అన్ని రూపాలలో ఉన్నది నేనే అని చెప్పి విశ్వరూపము విశ్వరూపం అంటే ఏది? మనకి చూపించడానికి దేవుళ్ళందరినీ పెట్టారు కానీ ఎవరైనా ఏ దేవుణ్ణి అయినా చూసారా? ఒక సినిమా వాడే మనకి కృష్ణుడని, ఆ విష్ణుమూర్తి అని, లేకపోతే రాముడని ఇలాగ ఆళ్ళు వేషాలు పెట్టి చూపించారే కానీ ఎవ్వరు ఎవరిని చూపించలేదు చూపించలేదు. చూపించినటువంటి దేవుడు మనకి మన కలియుగానికి ముందర కృతయుగము, త్రేతాయుగము, ద్వాప ద్వాపరయుగము గడిచిపోయాయి కాబట్టి ఆ యుగాలలో ఉన్నటువంటి ఈ నేనే ఒక రాముడుగా, ఒక కృష్ణుడుగా, ఒక సత్యహరిశ్చంద్రుడుగా యుగాలుగా మనకి ఇంతకు ముందరే అవతరించి ఉన్నది కాబట్టి దానిని మనం చూడలేదు. కానీ మనం తెలుసుకున్నాం పెద్దల ద్వారాగా. తెలుసుకున్నటువంటి వస్తువు ఏదైతే ఉన్నదో అదే అంతటా ఉన్నదని మనకి ఇప్పుడు గురువు గారి రూపంలోనే గురువు గారు వచ్చి అమ్మ అన్నిట్లో ఉన్నది నేనే, నేననే వస్తువే సర్వాన్ని కూడా సృష్టించుకుందా, ఆ నేను లేకపోతే ఈ ప్రపంచం లేదు, ఆ నేనే ఇలా ఉన్నది అంటే నువ్వు దాన్ని ప్రపంచంలో ఉన్నంత నేను నువ్వు తెలుసుకోవాలంటే నీ తరం కాదు, నీలో ఉన్న నేనునే నేను చూపిస్తాను రా అని చెప్పి నీలో ఉన్నటువంటి నేను ఏదైతే ఉన్నదో దాని సారాంశాన్ని ఇంద్రియాలని నిషేధముఖంగా నిషేధించి ఆ ఇంద్రియాలు లేకోకుండా ఉన్నది ఏదైతే మిగిలి ఉన్నదో ఇది కాదు, ఇది కాదు, ఇది కాదు నిషేధించిన తర్వాత ఏదైతే నీ ఆత్మస్వరూపమన్నా నేనన్నా ఒకటి అని చెప్పుకున్నావు అది మిగిలిందో అదే నువ్వని చెప్పారు. అలాగా కృష్ణుడు ఏం చేశాడంటే దీని అంతటి సారాంశాన్ని విచారణ చేసి ఇంతకు ముందు యుగాల్లో ఉన్న దైవాలని యమధర్మరాజుని అందరినీ కూడాను తన సత్తా చేత నిలబెట్టి ఇదిగో ఇందులో ఉన్నది నేనే, ఇందులో ఉన్నది నేనే అని అలా తెలియచెప్పాడు. మనకి అనుభవం అవడం కోసం విశ్వరూప సందర్శనం అని చెప్పి ఒక బొమ్మను సృష్టించారే కానీ బొమ్మ కాదు. ఎందులో ఎనభై నాలుగు లక్షల ఉపాధుల్లో ఉన్నది నేనేం చూపించాడు. ఇంతకుముందు వీడియోలో చెప్పుకున్నాం కదా, శంకరాచార్యులు వారు అద్దాలలో ఉన్నటువంటి నేను చూసి ఎలాగైతే ఓహో సర్వము నేనే, అన్ని రూపాలలో నేనే ఉన్నాను, కాకపోతే అన్ని రూపాలు వాళ్ళ కర్మానుసారం బట్టి ఒకటి చీమ అవ్వచ్చు, ఒకటి నల్లి అవ్వచ్చు, ఒకటి బల్లి అవ్వచ్చు, ఒకటి పిల్లి అవ్వచ్చు, నక్క అవ్వచ్చు, కుక్క అవ్వచ్చు, కానీ అన్నిటిలోని కదిలిక కదిలించే ఆత్మసత్తాయే అంతా ఒక్కటే అని ఆయన గ్రహించి సర్వాన్ని బోధించాడనమాట. అద్వైత స్థాపన చేసింది ఆయనే. అందుకే నేను ఒక్కటే అంటే జీవోహం పోయాడు, శివోహం పోయాడు, ఇప్పుడు ఇక్కడికి వచ్చేటప్పుడు నీ గురువు దగ్గరికి వచ్చేటప్పటికి గురువు ఒక్కడే మిగిలాడు. ఆ గురువే నీ లోపల ఉన్న నేను. ఆ నేనే నువ్వు పూజ చేస్తే ఆ నేను అందుతుంది. ఆ నేను ఎక్కడి నుంచి వచ్చింది అయ్యా అంటే నీతో సహా నీ గురువే అనుకున్నప్పుడు మనం ఫస్ట్ దక్షిణామూర్తి కాడి నుంచి మన గురువు గారి వరకు పరంపరగా మనం విచారణ చేసుకుంటే తనువులన్నీ లేకపోయినప్పటికీ తనువులు నిషేధించగా మిగిలింది ఒక నేను. ఆ నేనుకు మాత్రం చావు లేదు, అదే గురువు అయ్యి సర్వాన్ని బోధిస్తూ ఉందన్నమాట.
అలాగా అన్ని ఉపాధులలో ఉన్నటువంటి నేనుని విచారణ చేసి ఆయన తెలుసుకున్నాడు. కాబట్టి కృష్ణుడు సర్వము నేనే, సర్వము నేనే, అన్ని రూపాలు నేనే, అన్నిటి యందు నేనే అన్నాడు. ఇంత ఏమన్నాడు? గతంలోనే సూర్యుడికి మొ బోధించింది కూడా నేనే అన్నాడు. అప్పుడు అర్జునుడు ఏమన్నాడు? అదేంటి కృష్ణ, మన జన్మ ఇటీవలదే కదా, ఈ సూర్యుడు ఎప్పుడో ప్రపంచం వచ్చింది కదా, ఎప్పుడో బోధించాను అంటావంటే అంటావేంటంటే అప్పుడు అంటాడు, అర్జున, నేను పరమాత్మ వస్తువునని జాగ్రత్త పడి నేను తెలుసుకున్నాను. అప్పుడు ఉన్నావు నువ్వు, ఇప్పుడు ఉన్నావు, నేను కూడా అప్పుడు ఉన్నాను, ఇప్పుడు ఉన్నాను, ఎప్పుడూ మనం ఉన్నాము. కాకపోతే నీకు తెలుసుకోలేదు, నేను జాగ్రత్త పడి తెలుసుకున్నాను. తెలుసుకున్నాను కాబట్టి అప్పుడులో ఉన్న నేనే మనువుగా వచ్చి సూర్యుడికి బోధించాను అన్నాడు. అంటే ఇప్పుడు ఎంతటి స్థిరత్వమైన జ్ఞానమో చూడండి కృష్ణుడిది. ఇప్పుడు ఈ అవతారంలో కృష్ణుడిగా ఉండి అంతకుముందు నేనయ్యి ఉండి ఆ సూర్యుడికి బోధించాను అంటే ఏంటి అక్కడికి అర్థం? అందులో ఉన్నది కూడా ఈ నేనే, ఇన్ని నేను లేవు. కృష్ణుడిగా అవతరించింది ఒక నేనే, రాముడిగా అవతరించింది ఒక నేనే, సత్యహరిశ్చంద్రుడిగా అవతరించింది ఒక నేనే, కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిగా అవతరించింది కూడా ఒక నేనే. ఆ నేనుని ఆయన తీసుకున్నాడు. తీసుకున్నాడు కాబట్టే జగద్గురువు అంటే జగత్తంతా ఉన్నది నా స్వరూపమే అని బాగా ఆయన గ్రహించాడు. అలాగా ఆ నేను యొక్క సారాంశాన్ని తీసుకొని అన్ని జీవులలో ఉన్న నేనుని చూపించాడు. అందుకే ఆనాడు కృష్ణుడే విశ్వరూపాన్ని చూపించలేదు, ఆ ఒక్కడే చూపించాడు అనుకుంటున్నారా? మన గురువు గారు కూడాను నీ ఆయన యొక్క విశ్వరూపాన్ని దర్శనం చేయించాడు. ఎలాగా? అన్నిటిలో ఉన్న వస్తువు నేనేరా నాయన, నేను కన్నా ఒక్క వస్తువు కూడా లేదు, సర్వము నేనే అయ్యి ఉందని ఆయన మన గురువు గారు కూడా మనకి విశ్వరూపం చూపించాడు. మనమేమనుకుంటాము, మన గురువు గారిని ప్రత్యక్షంగా చూపించే గురువు గారిని వదిలిపెట్టేసి అమ్మో ఆనాడు కృష్ణుడు దేవుడు కదా, దేవుడు కాబట్టి విశ్వరూపాన్ని చూపించాడు అనుకుంటాం. మన గురువు గారు దేవుడే. అప్పుడు కృష్ణుడు దేవుడు నువ్వు కనిపించిన కృష్ణుడు దేవుడు దేవుడు అనుకుంటున్నావు. ప్రత్యక్షంగా కృష్ణ రూపము నేనే, రాముడి రూపము నేనే, ఈశ్వర రూపము నేనే, బ్రహ్మ రూపము నేనే, విష్ణు రూపము నేనని చెప్పుతున్నటువంటి గురువు గారిని వదిలేసి ఎప్పుడో ద్వాపరయుగంలో ఉన్నటువంటి కృష్ణుడు అసలు చూసావా పెట్టావా పెద్దలు అనుకుంటూ ఉంటే దాని చరిత్రను పట్టుకుని అప్పుడు దేవుళ్ళు దేవుళ్ళు అంటున్నావు. ఆ కృష్ణ యుగ ఆ కృష్ణుడి యుగంలో ఉన్న కృష్ణుడే ఇప్పుడు మన గురువు. అప్పుడు త్రేతాయుగంలో ఉన్నటువంటి రాముడే మన గురువు, సత్యహరిశ్చంద్రుడుగా ఉన్నటువంటి వాడే మన గురువు. అందుకే గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మం. ఆ ముగ్గురు దేవుళ్ళు ఒక కృతయుగం నాటి నుంచి ఇప్పటి వరకు ఉన్నారు. కానీ మన గురువు ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉన్నాడు. ఇప్పుడు కనిపించినటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు గొప్ప, ప్రత్యక్షంగా కనిపించినటువంటి మా గురు మన గురువు గొప్ప.
దక్షిణామూర్తి కానించి మనకి వంశపరాగతంగా అందులో బ్రహ్మ ఉన్నాడు, అలాగే సూర్యుడు ఉన్నాడు, కృష్ణుడు ఉన్నాడు, సాందీపుడు ఉన్నాడు, ఇలాగ మొత్తం వంశపరమంతా అందులో అది శరీరాలు.
విష్ణు ఉన్నాడు, ఉన్నారు.
కానీ శరీరాలకు అవతల ఉన్నదే దైవం. ఆ దైవాన్ని మనం ప్రత్యక్షంగా మన గురువు రూపంలో దర్శిస్తున్నాం. అందుకనే మీరు కనిపి కనిపించని దైవాలను మీరు ఆకర్షించినప్పటికీ ఆ కనిపించని దైవం మన గురువు రూపంలో ఇక్కడ ప్రత్యక్షమైంది. కాబట్టి మనం సంపూర్ణ గురు పూజ చేస్తే నువ్వు కనపడని బ్రహ్మ ఉన్నాడు, కనపడని విష్ణు ఉన్నాడు, కనపడని ఈశ్వరుడు ఉన్నాడు అన్నావు కదా, వాళ్ళందరూ కూడా ఈ రూపంలో వచ్చి నువ్వు పెట్టింది తింటున్నారు, ఇచ్చింది ఖర్చు పెట్టుకుంటున్నారు, అలాగే తెచ్చిన గుడ్డ కట్టుకుంటున్నారు. ఎవరు? నువ్వు బ్రహ్మరూపంగా ఆలోచిస్తే బ్రహ్మరూపంలో కనబడతాడు, విష్ణు రూపంగా ఆలోచిస్తే విష్ణు రూపంలో దర్శనమిస్తాడు, అలాగే పరమేశ్వరుడు రూపంగా ఆలోచిస్తే పరమేశ్వరుడుగా అవతారం ఇస్తాడు. అన్ని రూపాలు ఆయనవే. అలాగా కృష్ణుడు తెలుసుకుని విశ్వరూపాన్ని దర్శనం చేపిస్తే విశ్వరూపములో ఉన్నటువంటి గురువు మన గురువే, ప్రత్యక్ష దైవం అన్నమాట. కనపడని దేవుళ్ళ గురించి ఆలోచించే ముందల కనిపించే ప్రత్యక్ష దైవాన్ని ఈయనే కదా, అన్ని రూపాలు నేనేం చెప్తే ఎక్కడికో వెళ్ళిపోయింది మనసు. కనిపించిన వాళ్ళు చూపించాడంటే ఎంత గొప్పవాడు మన గురువు. అలాగ మన గురువు గారిని నువ్వు పూర్ణంగా, ఆ గురువు ఎవరయ్యా అంటే ఇప్పుడు నిషేధముఖంగా నిషేధించుకోగా నిషేధించుకోగా ఉన్నది నేనే కదా, నేనే నీ గురువు కదా, ఆ గురువే అక్కడ ఉంది కదా, అందుకని సంపూర్ణ పూజ చేస్తే ఆ పూజ అంతా కూడా గురువుకి చేరుతుంది. అందుకే నీ గురువు కన్నా ఈ లోకంలోని గొప్ప వస్తువు లేనే లేదని చెప్పడం. నీ గురువుని నువ్వు ఎప్పుడైతే తెలియలేదని నువ్వు శంకించుకున్నావు అనుకో, ఎవరిని శంకిస్తున్నావు? నిన్ను నీవే శంకించుకుంటున్నావు. ఇంకేది తెలియకుండా పోద్ది. ఎదట గురువు ముఖ్యం కాదు నీకు, నీ గురువే ముఖ్యం. అయ్యో వాళ్ళ గురువు బాగా చెప్తున్నాడంటే ఇప్పుడు నీ గురువు చెప్పబట్టే కదా ఆ గురువు స్వరూపం నీకు అర్థమైంది. నీ గురువు చెప్పకపోతే ఆ గురువు బాగా చెప్తున్నాడు నీకు ఎలాగ అర్థమైద్ది?
ఇది
గొప్పతనం ఏంటంటే నీ గురువు గొప్పతనం. అందుకని నీ గురువుని పరిపూర్ణంగా సంపూర్ణంగా నువ్వు పూజ చేస్తే నీ గురువుకు తెలిసినా తెలియకపోయినా నీ భావన పెద్దదయ్యి ఉంటే పెద్ద భావన నీకు తెలియబడుతుంది. ఇక్కడ కొన్ని కందర్థాలు ఉన్నాయి గురువుగారి గురించి. అయితే ఇప్పుడు మీకు ఇది తెలియనప్పుడు ఆ కందర్థాలు ఏం తెలుస్తాయి? అందుకని మాటల రూపంలో చెప్పుకెళ్తూ ఉన్నాను అనమాట. అలాగే మీరు ఆలోచన చేస్తే పరిపూర్ణమైనటువంటి పూజ ఆది గురువు అయినటువంటి ఆ దక్షిణామూర్తికి అందుతుంది. అంటే ఆ దక్షిణామూర్తి నీ గురువు, నీ గురువు రూపంలో నేను, ఈ శరీరానికి కాదు అందేది. అందువల్ల ఎవరు గురువుని వాళ్ళు పైన మేరు పర్వతంలాగా పెట్టుకుని నా గురువు గొప్పవాడు అనుకోండి, గొప్ప విద్య అందుద్ది. నా గురువుకి ఏమి తెలియదు అనుకోండి, నీవే కించజ్ఞుడు అయిపోయి తెలియక నువ్వే మట్టిలో పొరలాడుతూ ఉంటావు.
అందువల్ల ఏంటంటే నేను నువ్వు విచారణ చేస్తే సారాంశం మిగులుతుంది. ఏది? గురుస్వరూపమే. ఆ గురుస్వరూపాన్ని బాగా ఆరాధించి పూజ చేసి నా గురువు గొప్పవాడు, నా గురువు అంతవాడని నీకు భావన కలిగి ఉన్నావా, పూర్ణం అనేది స్వతసిద్ధమై నీకు తెలియపరుస్తుంది.
అప్పుడు
ఇంకొకళ్ళు వచ్చి తెలియపరచక్కర్లా, నీ లోపల ఉన్న నీ గురువే నీకు ప్రత్యక్షంగా తెలియపరుస్తాడు. అందుకే చిన్న ముక్క ఇక్కడ భాగవత కృష్ణ ప్రభులు వారు అంటారు, అతనికి దయ వస్తే అరనిమిషమున బోధ స్థితి నీకు కుదిరించు అంటాడు. అప్పుడు నువ్వు చేసినటువంటి పూజకి, నువ్వు చేసినటువంటి భావనకి, నువ్వు ఆత్మార్పణ బుద్ధితో నీ గురువుకి అంకితం అయిపోయినటువంటి స్థితికి అప్పుడు ఆ క్షణమునందే నీకు బోధ స్థితి కుదురుస్తాడు. కుదిరించినప్పుడు ఏమైంది? నీకు స్వతసిద్ధమైనటువంటి పరిపూర్ణ పరబ్రహ్మం తెలియబడుతూ ఉందన్నమాట. అందుకే ఇక్కడ తెలియదేమో అని చెప్పి భాగవతుల వారు ఒక కందర్థాన్ని కూడా మనకి చెప్పారు భాగవత కృష్ణ ప్రభువుల వారు. ఎలాగా? నీకు గురువు గారు ఇదంతా బోధించిన తర్వాత గురువుగారు ఇక్కడ లేరు, వేరే ఊర్లో ఉన్నారు. అమ్మ మరి పొద్దున్నే లేచి గురువుగారికి పూజ చేయాలిగా అంటే ఆ గురువు ఎక్కడున్నాడో మనకి భాగవత కృష్ణ ప్రభువుల వారు కందర్థ రూపంలోని పొద్దున నిద్దుర మేల్కొని వద్దికి ఏతించి గురుని వక్త్రజనితమవు శుద్ధులు మృక్కెదరు వినుము ఏ ప్రొద్దు ఇది బహుముద్దు సుమ్మి పుట్టినందులకు గురుచరణం పట్టినందులకు అన్నారు. అలాగా పొద్దున్నే నిద్ర మేల్కొని నువ్వు ఎక్కడికి వెళ్ళాలి? వద్దికి ఏతించంటే వాక్కు దగ్గరికి. గురువు వక్త్రజనితము అంటే వాక్కు యందు గురువు నివసిస్తూ ఉన్నాడనమాట శబ్దరూపంగా. ఆ శబ్దరూపంలో నుంచి వచ్చింది ఏంటి? గురు మంత్రము. వక్త్రజనితము వాక్కు నుంచి జనించినటువంటి వాక్యం ఏదైతే ఉన్నదో నువ్వు లేవంగానే ఆ వాక్యాన్ని జపించాలన్నమాట. శుద్ధులు మృక్కి వినుము ఏ ప్రొద్దు అంటే ఇంతకు ముందు మహాత్ములు ది వాక్యాన్ని నమ్మి సేవించి మహాత్ములేరి మహాత్ములయ్యారనమాట.
మంది
ఆ మహాత్ములందరూ శుద్ధులు అనమాట. అందుకే ఆ మహాత్ములైనటువంటి వారు ఏ ప్రొద్దు కూడాను గురువాక్యని బహుముద్దుగా దాన్ని స్మరణ చేసేవాళ్ళట.
చేస్తే నీకు ఏ వస్తువైతే కావాలని నువ్వు గురువు గారిని
సేవించి అడిగావో పరిపూర్ణం ఎలా తెలుసుకోవాలని కోరిక కలిగిందో అది ఏమన్నాడు? నిద్దామో భక్తిచే నీవిట్లు చేసితే దిద్ది తీర్చి బోధ తెరువు చూపును నీవు పుట్టినందులకు గురుచరణం పట్టినందులకు. ఎలాగా నీ నిరతము కూడాను మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా నీ గురువు దగ్గరికి అంటే వాక్ అనే గురువు దగ్గరికి ఆ వాక్ నుంచి వచ్చినటువంటి వాక్యాన్ని ఎప్పుడు కూడాను నిరతము కూడాను దాన్ని ఆ బా ఆ గురుభావనతోటి నన్ను దాన్ని స్మరిస్తూ ఏ రోజును కూడా గురువాక్యాన్ని మర్చిపోకుండా గురువును మర్చిపోకుండా నువ్వు ఇలాగ పరిపూర్ణమైనటువంటి భక్తితోటి సంపూర్ణమైనటువంటి భావనతోటి నువ్వు చేసినట్లయితే అదే నిద్దాము అంటే నిరతము నిజమైన భక్తిచే నీవిట్లు చేసితే నువ్వు ఇలా చేస్తే
దిద్ది తీర్చి నిన్ను దిద్దుద్దనమాట. ఎలా నీవేది కావాలనుకున్నావో దాన్ని తెలియచెప్పడానికి నీలో ఉన్నటువంటి మనోమాలిన్యం అంతా తీసివేసి దిద్ది తీర్చి బోధ తెరువు చూపును అంటే నీకు దారి చూపుద్ది. ఏ దారి? ఏ పరిపూర్ణమైతే కావాలనుకున్నావో ఆ వస్తువుని తెలియచెప్తుంది. తీర్చి దిద్ది నీవు పుట్టినందుకు అంటే తెరువు చూపును, దారి చూపుతుంది నీవు పుట్టినందుకు, గురుచరణం పట్టినందుకు. అందువల్ల ఏంటంటే ఎవరికి వారే తన గురువుని పరిపూర్ణంగా పూజించాలి, సేవించాలి. ఇది ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ఎదట గురువు గొప్ప ఎప్పటికీ కాడమ్మా, మన గురువు చాలా గొప్పవాడు. ఎదట గురువు చెప్పిందంతా పూర్ణంగా వినండి, సంపూర్ణంగా వినండి. విని ఓహో నా గురువుకి సంకల్పం కలిగి ఉంటుంది, నా బిడ్డ తెలుసుకోలేకుండా ఉన్నాడు, ఆ ఆ రూపంలోని వచ్చి నా గురువు బోధించాడు అంటే అని నీ భావన అలాగ ఉండాలి. ఇంకో గురువు గారు బాగా చెప్తున్నాడంటే ఆ ఉపాధిలో ఉండి నీ గురువే బాగా చెప్తున్నాడని భావన చేసుకోవాలి. ఇంకప్పుడు నీకు తప్పొప్పులు ఎక్కడున్నాయి? అప్పుడు ఆ గురువుని పొగడని అవసరం లేదు, నీ గురువే ఆ రూపం ఎత్తాడని భావన చేసుకోవాలి. భావన చేసుకొని విన్నప్పుడు నీకు సంపూర్ణ విద్య. అందుకనే అన్నాడనమాట, నువ్వు అలా చేసినప్పుడు అతనికి దయ వస్తే అరుణిషమున బోధ స్థితి నీకు కుదిరించు. ఎలా దయ కలుగుతుంది? నా గురువే నా గురువే నా గురువే అని ఎప్పుడు నీ గురువు మీద పంచ ప్రాణాలు పెట్టుకొని చేసినప్పుడు నీ లోపల ఉన్నటువంటి ఆత్మతత్వమైన గురువు ఎవరైతే ఉన్నారో వాడికి దయ కలుగుతుందన్నమాట. నీ మీద దయ కలిగి ఇప్పుడు వీడు అర్హుడయ్యాడు, పరిపూర్ణ పరబ్రహ్మాన్ని చూపిస్తే వీడు పట్టుకోగలిగే శక్తి సామర్థ్యాలు సంపాదించాడు, ఇక పర్వాలేదని నీ లోపల ఉన్నటువంటి నీ గురువుకు అనిపించాలి. అనిపించినప్పుడు అతనికి నీ మీద దయ కలిగినట్లు. అప్పుడు నీకు స్వతసిద్ధమై ఉన్నటువంటి పరిపూర్ణం ఏదైతే ఉన్నదో దాన్ని నీకు తెలియపరుస్తాడు, ఆ ఆ స్థితి కుదిరిస్తాడనమాట. అందుకే దిద్ది తీర్చి తెరువు చూపును అంటే అప్పుడు నీకు దిద్ది తీర్చి అంటే ఆ స్థితికి తీసుకెళ్తాడు. సరే, ఇందులోని ఏమైనా మీ గురువు చెప్పిన దానికి తప్పొప్పులో లేకపోతే నేను చెప్పిన దానికి తప్పొప్పులు అంటే గురువు ఎప్పుడు తప్పొప్పులు చెప్పడు. నా మాటలు విన్న ఏమైనా తప్పొప్పులు అంటే మీ గురువు గారిని అడిగి దీన్ని తెలుసుకోండి. అది సరే, ఇంతటితో ఈ వీడియో కూడా ముగిస్తున్నాను. చాలా లాంగ్ అయిపోతున్నాయి వీడియోలు. జై జై.